మెగాస్టార్ ఈ పేరు వింటే వైబ్రేషన్స్ మొదలవుతాయి. అంతేకాదు, మెగాస్టార్ వాయిస్ వినబడితే చాలు అందరికీ ఎనర్జీ వచ్చేస్తుంది. అందుకేనేమో మెగాస్టార్ చిరంజీవి చేత వాయిస్ చెప్పించడం ఇప్పుడు టాలీవుడ్లో సెంటిమెంట్ అయిపోయింది. ఆయన మాట వినిపిస్తే చాలు సినిమా సూపర్ హిట్ అనేస్తున్నారు. సిచ్యువేషన్ కూడా ఇందుకు మద్దతుగానే ఉంది. రుద్రమదేవి నుంచి మొదలు పెడితే ఆ మూవీ అనూహ్యమైన విజయాన్ని సాధించింది. గత నెలలో వచ్చిన ఘాజీ కూడా అంచనాలకు మించిన సక్సెస్ ని అందించింది. రీసెంట్ గా మంచు మనోజ్ గుంటూరోడు కూడా సక్సెస్ సాధించడంతో ఇక ఈ సెంటిమెంట్ మరింత బలపడిందనే చెప్పాలి. తాజాగా బాహుబలి టూ సినిమా కూడా చిరంజీవి వాయిస్ ఓవర్ చెప్పబోతున్నారనే టాక్ మొదలైపోయింది ఇండస్ట్రీలో. ఇది ఇక అంత అంతకు పెరిగిపోతుండడంతో ఇప్పుడు ఈ విషయంపై క్లారిటీ ఇచ్చాడు జక్కన్న Rajamouli. బాహుబలి టూకి మెగాస్టార్ చిరంజీవి వాయిస్ ఇవ్వబోతున్నారనే న్యూస్లో నిజం లేదు అంటూ అఫీషియల్గా ట్విట్టర్ ద్వారా అనౌన్స్ చేశాడు జక్కన్న. ఇక దీంతో ఫ్యాన్స్ కాస్త డిసప్పాయింట్ అయ్యారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ బాహుబలి టూకి క్రేజ్ మామూలుగా లేదు. ప్రేక్షకులు కూడా ఆ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నారు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.